ప్రజలంతా అప్రమత్తంగా ఉండాలని నిర్మల్ జిల్లా ఖానాపూర్ ఎమ్మెల్యే వెడ్మ బొజ్జు పటేల్ అన్నారు. బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం కారణంగా తెలంగాణ రాష్ట్రంలో భారీ వర్షాలు కురుస్తున్నాయని, ఖానాపూర్ నియోజకవర్గంలోని ప్రజలంతా అప్రమత్తంగా ఉండాలని స్థానిక ఎమ్మెల్యే వెడ్మ బొజ్జు పటేల్ ఓ ప్రకటనలో తెలిపారు. ఈ సందర్భంగా ఓ వీడియో విడుదల చేస్తూ మీడియాకు ఓ ప్రకటన చేశారు. లోతట్టు ప్రాంతాల్లోని ప్రజలంతా అప్రమత్తంగా ఉండాలని సూచించారు. వాగులు వంకలు కలిగిన గ్రామాల ప్రజలు నీరు ప్రవహించే సమయంలో వాగులను దాటే ప్రయత్నం చేయొద్దని, దీని మూలంగా ప్రాణ నష్టం జరుగుతుందని తెలిపారు. రైతులు భారీ వర్షం కురుస్తున్న సమయంలో పంట పొలాలకు వెళ్లకూడదన్నారు. నియోజకవర్గంలోని ఇంద్రవెల్లి, ఉట్నూరు, కడెం, దస్తూరాబాద్, పెంబి, ఖానాపూర్, సిరికొండ, జన్నారం కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు, నాయకులు ప్రజలకు అందుబాటులో ఉండాలని తెలిపారు. ఆపద సమయంలో 100 నెంబర్ కాల్ చేయాలని సూచించారు. లేదా నేరుగా తనకు ఫోన్ చేయాలన్నారు.
గతంలో కూడా చూసాం, అతి భారీ వర్షాల వల్ల చాలా మంది ప్రాణ నష్టాన్ని కోల్పోవడం అనేది జరిగింది. బర్రెలు కాపర్లు కావచ్చు, గొర్రెల కాపర్లు కావచ్చు, వీరందరూ కూడా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది. రైతులు ఎవరు కూడా వర్షాలు ఉన్నప్పుడు చేనుకు వెళ్ళడం కావచ్చు, ఇతర పనులకు బయటికి వెళ్ళడం కావచ్చు, వెళ్లకుండా ఉండాలని నేను విజ్ఞప్తి చేస్తున్నాను. ముఖ్యంగా పెంబి మండలంలో అయితే మరి యాపాలగూడ, దోమ్దరి, అంకేనా, పసుపుల ఎవరైతే అటవీ ప్రాంతంలో గ్రామాలు కొంత జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా కడెంలో గంగాపూర్ కావచ్చు, అల్లంపల్లి కావచ్చు, ఇస్లాంపూర్ కావచ్చు, ఆ గ్రామాలన్నీ కూడా కొంత జాగ్రత్తగా ఉండాల్సింది వ్యవహరిస్తున్నాను. అదేవిధంగా జన్నారం మండలంలోని రోటిగూడ, తిమ్మాపూర్, జన్నారం గోడుగూడ, లోతేరా, అదేవిధంగా మారుమూల ప్రాంతాలు ఏ గ్రామాలైనా సరే కొంత జాగ్రత్తగా ఉండాలని తెలియజేస్తున్నాను. ఉట్నూరు మండలంలోని వంకతుమ్మ కావచ్చు, నర్సాపూర్ జే కావచ్చు, రాజుల్మడు కావచ్చు, కొప్పరగడ కావచ్చు, జెండాగూడ కావచ్చు, ఎవరైతే శాంతాపూర్ కావచ్చు, ఈ గ్రామాలన్నీ కూడా కొంత అప్రమత్తంగా ఉండాలి. అదేవిధంగా సిరికొండ మండలంలోని మరి వాయిపేట్ ఆ ప్రాంతాన్ని గ్రామాలు, ఇంద్రవెల్లి మండలంలోని మరి మర్కాగూడ కావచ్చు, అదేవిధంగా లోపల కన్నాపూర్ ఎవరైతే వాగులు ఆనుకున్న గ్రామాలన్నీ కూడా కొంత జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే అతి భారీ వర్షాల వల్ల మరి ఈదురుగాలు రావడం, ప్రాణ నష్టం జరిగే ప్రమాదం ఉంది. కాబట్టి ఎవరైనా సరే ఇళ్ల నుంచి బయటకు రాకుండా నేను విజ్ఞప్తి చేస్తున్నా. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా మరి మీరు అందరికీ అందుబాటులో ఉండండి. అదేవిధంగా మండల అధ్యక్షులు కావచ్చు, అదేవిధంగా ఉన్నటువంటి పార్టీ నాయకులు కావచ్చు, ప్రతి ఒక్కరు కూడా మండలాల వారీగా ఏవైతే లోతట్టు ప్రాంతాల్లో వారిని కొంత మాట్లాడుతూ అది రివ్యూ చేయండి. అదేవిధంగా ఎవరికైనా ఏమైనా ఇబ్బందులు ఉంటే 100కు కాల్ చేయాలని కూడా విజ్ఞప్తి చేస్తున్నాను. అదేవిధంగా నాకు కూడా కాల్ చేయండి, నేను కూడా అందుబాటులో ఉంటానని అందరికీ ఖానాపూర్ నియోజకవర్గ ప్రజలందరికీ కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నాను. ధన్యవాదాలు.